Sports couple Sania Mirza, Shoaib Malik విడిపోయారంటూ గత కొంతకాలంగా వార్తలు వస్తున్న విషయం తెలిసిందే. అయితే చాలాసార్లు తమ మాటల చేతలతో ఈ వార్తలను పరోక్షంగానే ఖండిస్తూ వచ్చింది జంట. కానీ షోయబ్ తాజాగా మూడో పెళ్లి చేసుకోవడం, ఆ ఫోటోలు సోషల్ మీడియాలో పంచుకోవడంతో ఈ వార్తలకు మరింత బలం చేకూరింది. ఇదిలా ఉంటే పెళ్లి విడాకులకు సంబంధించి ఇటీవలే సానియా ఇన్స్టా స్టోరీస్లో పెట్టిన ఓ ఆసక్తికర పోస్ట్ ప్రస్తుతం వైరల్గా మారింది. వీరిద్దరూ విడాకులు తీసుకున్నట్లుగా ఇది పరోక్షంగా సూచిస్తోంది. మరి ఇంతకీ సానియా పెట్టిన పోస్టులో ఏముంది? నిజంగానే సానియా షోయబ్ విడిపోయారా? తెలుసుకోవాలంటే చూడండి. ప్రస్తుతం సోషల్ మీడియాలో షోయబ్ మాలిక్ పెళ్లికి సంబంధించిన వార్తలు, ఫోటోలు దర్శనమిస్తున్నాయి. పాకిస్తాన్ నటి సనా జావేద్ను ఆయన తాజాగా వివాహం చేసుకున్నారు. షోయబ్కి ఇది మూడో పెళ్లి. రెండు వేల రెండులో ఆయేషా సిద్దికిని పెళ్లి చేసుకున్న ఈ క్రికెటర్ రెండు వేల పదిలో ఆమెతో విడిపోయాడు. అలాగే అలాగే అదే ఏడాది భారత టెన్నిస్ స్టార్ సానియా మీర్జాని వివాహం ఆడాడు షోయబ్. అప్పట్లో వీళ్ళ పెళ్లి టాక్ ఆఫ్ the టౌన్గా నిలిచింది. పెళ్లి తర్వాత దుబాయ్లో స్థిరపడ్డ ఈ జంటకు రెండు వేల పద్దెనిమిదిలో ఐజాన్ మిర్జా మాలిక్ అనే బాబు పుట్టాడు. తమ సుదీర్ఘ వివాహ బంధంలో వ్యక్తిగతంగా, కెరీర్ పరంగా ఒకరికొకరు ప్రోత్సహించుకుంటూ ముందుకు సాగింది జంట. పుట్టినరోజులు, ప్రత్యేక సందర్భాలు, వెకేషన్స్, తమ కొడుకుతో గడిపిన క్షణాలని ఫోటోల్లో బంధిస్తూ అందరితో పంచుకునే వారి సెలబ్రిటీ కపుల్. ఇదిలా ఉంటే గత రెండేళ్లుగా వీళ్ళిద్దరూ విడిపోయారంటూ పలు కథనాలు వెలువడుతున్నాయి. వీటికి తోడు షోయబ్ తన ట్విట్టర్ బయో నుంచి సానియా పేరును తొలగించడం, సానియా కూడా షోయబ్తో దిగిన పలు ఫోటోల్ని సోషల్ మీడియా నుంచి తొలగించడంతో ఈ వార్తలు మరింత బలపడ్డాయి. అయినా ఇవన్నీ నిజం కాదంటూ తమ మాటల చేతలతో పలుమార్లు కొట్టిపారేసే ప్రయత్నం చేసింది జంట. ఈ క్రమంలో గతేడాది ఐజాన్ ఐదో పుట్టినరోజు వేడుకల్ని వీరిద్దరు దుబాయ్లో కలిసి సెలబ్రేట్ చేయడం, ఆ ఫోటోల్ని సోషల్ మీడియాలో పంచుకోవడంతో పాటు ఆ తర్వాత ఇద్దరు కలిసి the Mirza Malik show పేరిట ఓ టీవీ షో నిర్వహించడంతో వీళ్ళ విడాకుల వార్తలు ఊహాగానాలే అనుకున్నారు ఫ్యాన్స్. దీంతో ఆ రూమర్లకు తెరపడింది. అయితే తాజాగా షోయబ్ తన మూడో పెళ్లికి సంబంధించిన ఫోటోల్ని సోషల్ మీడియాలో పంచుకోవడంతో ఫ్యాన్స్ ఒక్కసారిగా షాక్ అయ్యారు. అలాగే షోయబ్ సానియా విడాకుల వార్తలు మరోసారి తెర మీదకి వచ్చాయి. వీళ్ళిద్దరు విడాకులు తీసుకున్నాకే షోయబ్ మూడో పెళ్లి చేసుకున్నట్లు అందరూ భావిస్తున్నారు. కాగా ఇటీవలే పెళ్లి విడాకులపై సానియా ఇన్స్టా స్టోరీస్లో ఓ ఆసక్తికర పోస్ట్ పెట్టింది. షోయబ్ మూడో పెళ్లికి కొన్ని రోజుల ముందు పెట్టిన ఈ పోస్ట్ ప్రస్తుతం వైరల్ అవుతుంది. ఈ క్రమంలో జీవితంలో కష్టమైన మార్గాన్ని ఎంచుకున్నప్పుడే సక్సెస్ అవ్వగలం అనే అర్థం వచ్చేలా ఉన్న ఆ పాపులర్ కొటేషన్ ని పోస్ట్ చేసింది సానియా. పెళ్లి కఠినమైనదే, విడాకులు కఠినమైనవే. వీటిలో మీకు కష్టంగా అనిపించిన దాన్ని ఎంచుకోండి. లావుగా ఉన్న కష్టమే, అలాగని ఫిట్గా మారడము కష్టమైన పనే. వీటిలో మీకు కష్టంగా అనిపించిన దాన్ని ఎంచుకోండి. అప్పు చేసినా కష్టమే, అలాగనే ఆర్థిక క్రమశిక్షణ పాటించడం కష్టమే. వీటిలో మీకు కష్టంగా అనిపించిన దాన్ని ఎంచుకోండి. మాట్లాడినా కష్టమే, మాట్లాడకపోయినా కష్టమే. వీటిలో మీకు కష్టంగా అనిపించిన దాన్ని ఎంచుకోండి. జీవితంలో ముందుకు సాగడం అంత సులభం కాదు. ఈ క్రమంలో మనం చేసే ప్రతి అడుగు కష్టమైనదే. కానీ మనం ఎంత కష్టపడితే అంత ఫలితం ఉంటుంది. ఎంత కఠినమైన మార్గాన్ని ఎంచుకుంటే అంతగా సక్సెస్ కాగలుగుతాం. కాబట్టి తెలివిగా మీ మార్గాన్ని ఎంచుకోండి అంటూ రాసుకొచ్చింది సానియా మీర్జా.